అంత క్లియర్గా చదువుతాను చూడండి. నూట పద్నాలుగో అధ్యాయంలో ఆ సందర్భాన్ని మనం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ రాయబడి ఉన్నమాట. నీకు ఒకవేళ నేను చదువుదామా డిగ్రీయా ఏంట్రా? హల్లెలూయా. ఈ నూట పద్నాలుగు అధ్యాయంలో ఏడవ వచనంలో ఏముందంటే, భూమి ప్రభు సన్నిధిని, యాకోబు దేవుని సన్నిధిని వణుకుము వణుకుము. ఆయన బండను నీటి మడుగుగాను, చిక్కుముక్కి రాతి బండగాను నీటి మడుగులుగాను చేయువాడు అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నిజం, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నూట పదమూడవ అధ్యాయంలో మనం చూసినప్పుడు లేఖనాల్లోంచి ఆరో వచనం ఏముందంటే, ఆయన భూమి ఆకాశములను వంగు చూడను అనుగ్రహిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన భూమి ఆకాశం వంగు చూడను అనుగ్రహించుచూ ఉన్నాడట. వంగు చూచూ ఉన్నాడంట. ఆయన ఆకాశము నుండి వంగి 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 వంగి, హల్లెలూయా. ఎక్కడున్న వాళ్ళమైనా నాకు ఆ కొండ మీదకి పట్టణం మరుగై ఉంటదంటారా? అమ్ములు, కొండ మీదకి పట్టణం మరుగై ఉంటదంటారా? కొండ మీదకి పట్టణము మరుగై ఉండదు. కానీ కొండ మీద ఉన్న వాళ్ళకి, ఎత్తు మీద ఉన్న వాళ్ళకి పల్లంలో ఉన్న మనందరము కనపడతాం. ఆమేన్. ఇప్పుడు మరి ఆకాశంలో ఉన్న దేవునికి మనందరము కనబడతాం. చూడండి, హెబ్రీ పత్రికలోను నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో ఆయన కనులకు కనపడని సృష్టమేదైనా ఉంటదా అనే దానికి మనం చూస్తే హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము ఆ పదమూడవ వచనంలో ఈ విధంగా రాయబడినది. ఏమని రాయబడిందమ్మా? ఆయన కనులకు కనబడని సృష్టమేదైనా ఉన్నదా? అమ్మా, ఏదియూ లేదు. మనము ఎవనికి లెక్క అప్పజెప్పవలసిన వారమై ఉన్నామో ఆ దేవుని కన్నులకు సమస్తమును తేటగా కనపడుతుందంట. హల్లెలూయా. ఈరోజు భోజనాలు కాడ ఉన్న వాళ్ళని చూస్తాడు ఆయన, టీవీలు కాడ ఉన్న వాళ్ళని చూస్తాడు ఆయన, ప్రయాణాల్లో ఉన్న వాళ్ళని చూస్తాడు ఆయన, మందిరంలో నిద్రవుతున్న వాళ్ళని చూస్తాడు, తప్పుడు మరి ఆరాధిస్తున్న ప్రార్థిస్తున్న వారిని చూస్తాడు, అందరిని చూస్తాడు. ఆయనకు మరుగైన, ఆయన కనులకు మరుగైనది లేదు. స్తోత్రం చెప్తాం గట్టిగా.
నిజము, ఎందుకంటే ఆయన బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు, ఆది కాండంలో ఆరవ అధ్యాయంలో చూడొచ్చుమంట. దేవుని సన్నిధిని ఏ విధం దేవుని సన్నిధి అనేది ఏ విధంగా ఉంపబడి ఉన్నదో అనే దాని కొరకు మనం చూసినప్పుడు దేవుని సన్నిధిని బాహుగానంట చెడిపోయి ఉన్నదంట. ఆ ప్రజలు కూడా అక్కడ చెడిపోయి ఉన్నారంట. అది చూసిన దేవుడు ఏం చేస్తాడంటే సంతాపం నొందుతున్నాడంట. చూడండి, ఆది కాండము పద్దెనిమిదో ఆరో అధ్యాయము ఆ ఆ మాటను మనం చూస్తే పదకొండవ వచనాలు కానించి చూద్దామా. ఆది కాండము ఆరో అధ్యాయములో మనం ఆ సందర్భాన్ని చూస్తే పదకొండవ వచనం, భూమి భూలోకము దేవుని సన్నిధిని చెడి ఉండును, భూలోకము బలాత్కారంతో నిండి ఉండును. దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండును, భూమి మీద సమస్త శరీరులను తమ మార్గములను చెరిపి వేసుకుని ఉండిరి. దేవునికి మహిమ కలుగును గాక. నిజం, ఎక్కడి నుంచి చూస్తున్నాడు వీళ్ళని? ఆమేన్. అమ్మాయి ఎవరు చెప్పరా? మౌనంగా ఉన్నారు అందరూ. హల్లెలూయా. నిజము, పదకొండవ వచనం చూస్తే భూలోకమునంట దేవుని సన్నిధిని చెడి ఉండును, భూలోకమునంట బలాత్కారంతో నిండి ఉండును. దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండును, భూమి మీద అంట సమస్త శరీరులు తమ మార్గములను చెరిపి వేసుకుని ఉన్నారంట. హల్లెలూయా. అందుకు పదమూడవ వచనంలో దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో నింపబడి ఉన్నది గనుక నా సన్నిధిని వారి హంతము వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమితో కూడానంట నాశనం చేయబోతున్నానని చెప్పి నోవాహుతో దేవుడు చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును.